హాయ్ అండి, నేను శ్రీలతని. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఎప్పుడూ కోరుకుంటాను. Welcome back my YouTube channel S and S entertainment. మా ఇంటి శ్రావణ మాసం శనివారం పూజ అనేది ఇవాళ వీడియోలో షేర్ చేస్తున్నాను.
నేను
పూజ ఎలా చేస్తున్నాను, అలాగే రకరకాల ప్రసాదాలు చేయడం అన్న ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. శ్రావణ మాసం లక్ష్మీ పూజ అంటారు కదా, తనేంటి శనివారం పూజ అని అంటుందని అనుకుంటున్నారా? మా అమ్మ కానీ మా అత్తగారు కానీ శ్రావణ మాసంలో ఫస్ట్ శనివారం వెంకటేశ్వర స్వామికి పెట్టుకుంటామండి. సెకండ్ శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకుంటాము. అంటే ఫస్ట్ స్వామి వారిని పెట్టుకొని తర్వాత లక్ష్మీదేవి పూజ చేసుకుంటాం.
మా
మాకు ఫస్ట్ నుంచి ఇదే అలవాటు అండి, ఇలానే ప్రొసీడ్ అవుతున్నాను. నేను కూడా కంటిన్యూ చేస్తున్నాను ఇలానే. శనివారం రోజు మార్నింగే స్నానం చేయగానే మినపప్పు నానబెట్టేసుకున్నానండి. అది నానేలోపు సగ్గుబియ్యం కడిగి పెట్టుకున్నాను, అది నానాలి కదా కొంచెం అని. అలానే పప్పు నానబెట్టుకున్న టూ త్రీ అవర్స్కి ఎమ్మటే రుబ్బేసి ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. తర్వాత సగ్గుబియ్యం కడిగి పెట్టుకున్నాను. తర్వాత బియ్యం కడిగి పెట్టుకుంటున్నాను. అలానే పప్పు కడిగి పెట్టుకుంటున్నాను. నానితే తొందరగా ఉడుకుతుంది కదా అని పప్పు కడుగుతున్నాను. అలానే పొటాటోస్ అన్నీ కోసేసి వాటర్లో వేసేసానండి. అంటే పొటాటోస్ వాటర్లో ఉంటే కొద్దిసేపు మంచిదని అంటారు కదా అని ముందే ఎప్పుడు పొటాటో కర్రీ చేసినా వాటర్లో అట్లా హాఫ్ అన్ అవర్ అని ఉంచుతానండి. అలానే స్వామివారికి చారు కూడా చేయాలని చెప్పింది మా మమ్మీ, అందుకే ఒక కొంచెం చింతపండేసి వేడి నీళ్ళు పోసాను. అంటే వెంటనే మనకు చారు రెడీ చేసుకోవచ్చు కదా అని అన్నీ రెడీ చేసి పెట్టుకొని ఇక దేవుళ్ళని క్లీన్ చేయడానికి వెళ్ళానండి.
ఇలా
అప్పటి వరకు ఇవన్నీ నానతాయి కదా, తొందరగా చేసుకోవచ్చు కదా వంట అన్నట్టు. తర్వాత పూజ గది దగ్గరికి వెళ్ళేసి ఆ గుడి అంతా క్లీన్ చేశానండి. మళ్ళీ వచ్చి స్టవ్ మీద సగ్గుబియ్యము, అటు సైడ్ పప్పు, ఇటు సైడ్ రైస్ అన్నీ మూడు స్టవ్లు పెట్టేసి పెట్టానంటే, అంటే మేము మార్నింగ్ అంతా ఏం తినం కదా, దేవుడికి పెట్టే రోజు లెవెన్ లెవెన్ థర్టీ కన్నా పూజ అయిపోతే తినొచ్చు కదా అన్నట్టు చేస్తున్నాను. మళ్ళీ మా వారు ఆఫీస్కి వెళ్ళాలి కదా అని.
నేను
ఎప్పుడు సగ్గుబియ్యంలోనే షుగర్ వేస్తానండి, కానీ మా ఫ్రెండ్స్ వాళ్ళు బెల్లం వేస్తానని అంటున్నారు. కానీ మా ఇంట్లో ఎప్పుడు తినలేదండి బెల్లం వేస్తే.
వే
వెంకటేశ్వర స్వామికి ఎప్పుడు పెట్టుకోవాలన్నా సగ్గుబియ్యం పాయసం కంపల్సరీ చేస్తామండి. వెంకటేశ్వర స్వామికి సగ్గుబియ్యం పాయసం ఇష్టం కాబట్టి మా అమ్మ ప్రతిసారి చెప్తుంది మర్చిపోకుండా సగ్గుబియ్యం పాయసం చేయమని. మా ఇంట్లో ఎక్కువగా సేమియా పాయసం తింటామండి, కాకపోతే వెంకటేశ్వర స్వామికి అని మాత్రం గుర్తు పెట్టుకుని సగ్గుబియ్యం పాయసం వండుతాను. అలానే ఇటు సైడ్ పొటాటో ఫ్రై చేస్తున్నానండి. అంటే ఆ రోజు తినేది ఒక్క పుట్టే కదండి రైస్, నైట్ మళ్ళీ తినం కదా, మళ్ళీ కర్రీ మిగిలిన వేస్ట్ అయిపోతుంది కదా అన్నట్టు ఫ్రై చేస్తే మార్నింగ్ అయినా ఉంటుంది కదా అన్న ఫ్రై చేస్తాను నేను. తర్వాతకి వడలేసానండి. అంతకుముందు ఎప్పుడు వడలేసినా అండి నేను లెఫ్ట్ హ్యాండ్ మీద వాటర్ పెట్టుకొని వడలేసేదాన్ని. కానీ మొన్న ఈ మధ్య చాగంటి గారి ప్రవచనాలు విన్నాక అలా పూజకు చేసేటప్పుడు లెఫ్ట్ హ్యాండ్లో పెట్టి వేసుకోవద్దని విన్నాను. అప్పటి నుంచి రైట్ హ్యాండ్ మీదనే పెట్టి చేస్తున్నాను. కాకపోతే మంచి షేప్ రావట్లేదు. స్వామివారి వరకైనా అట్లా రైట్ హ్యాండ్తో చేసి వేసానండి. అలా ఈ వడలు సగ్గుబియ్యం పాయసం కాంబినేషన్ అయితే మా ఆడపడుచుల వాళ్ళ ఇంట్లో చాలా బాగా చేస్తారండి. అంటే వాళ్ళు బాగా ఇష్టంగా తింటారు కాబట్టి ఎక్కువ చేసుకుంటారు. మా ఇంట్లో చాలా తక్కువ అండి సగ్గుబియ్యం పాయసము వడలు కాంబినేషన్. ఓన్లీ మా వారు మా బాబే కొంచెం తింటారు. అలా కిచెన్లో కుకింగ్ సెక్షన్ మొత్తం అయిపోయాక ఇక పూజ గది దగ్గరికి వచ్చానండి. అసలు ఎప్పుడు ఈ పని మాత్రం మా వారిదండి. దేవుడి గది క్లీన్ చేయడం కానీ, బొట్లు పెట్టడం కానీ, అలంకరించడం కానీ, కొబ్బరికాయ కొట్టడం ఇదంతా మా వారే చేస్తారండి. ఈసారి మాత్రం మా వారికి వీలు పడక నేను చేస్తున్నాను.
అలా పూజకు కావాల్సింది మొత్తం రెడీ చేసుకున్నానండి. కొబ్బరికాయ కడగడం, దేవుళ్ళకి పూలు పెట్టడం అన్నీ రెడీ అయిపోయాయి. ఇప్పుడు యూట్యూబ్లో చూసినా, ఇన్స్టాలో చూసినా, ఎక్కడ చూసినా వరలక్ష్మి వ్రతం కోసం అమ్మవారిని ఎలా డెకరేషన్ చేయాలని అన్ని వీడియోలు చూస్తూనే ఉన్నాం కదా. అరే అందరూ వరలక్ష్మి వ్రతం కోసం అమ్మవారిని డెకరేట్ చేస్తున్నారు, అదే డెకరేషన్ మనం వెంకటేశ్వర స్వామి కోసం చేసుకుందామని స్టార్ట్ చేశానండి. దానికోసం కొన్ని తమలపాకులు, గులాబీలు, చామంతులు అన్ని తెప్పించాను. ఇలా చేసుకోవడం కోసం డబల్ టేప్ యూజ్ అవుతుందండి. కాకపోతే డబల్ టేప్ తెమ్మని మా వారికి చెప్తే మర్చిపోయి వచ్చారు, దొరకలేదు ఆ టైంకి ఇంట్లో. సరే గుండు పిన్నులతో చేద్దామని చెప్పేసి తమలపాకులకి కాడ తీసేసి అటు ఇటు మలిచి దాన్ని మాత్రం గుండు పిన్ను పెట్టానండి.
తమలపాకు
అలా అన్నీ చేసేసుకున్నాను. ఇలా చేయడానికి ఎక్కువ టైం అస్సలు పట్టదండి. నాకు తెలిసి ఒక ఐదు పది నిమిషాలలో అయిపోతుంది. శనివారం నాడు మా ఫ్రెండ్ వాళ్ళది ఫంక్షన్ హాలు ఓపెనింగ్ ఉందండి, వెళ్దాం అనుకున్నాను. కానీ వెంకటేశ్వర స్వామి పెట్టుకుంటున్నాను కదా, వీలు పడదు, సరే వెళ్ళొద్దులే అని అనుకున్నాను. కాకపోతే మా ఫ్రెండ్స్ హరీషా నాగా ఫోన్ చేసి కంపల్సరీ వెళ్దాము, మేము వెయిట్ చేస్తాము, పూజ త్వర త్వరగా చేయించుకో అని చెప్పారు. వెళ్ళకూడదు అనుకున్న దాన్ని వాళ్ళు అలా బలవంతం చేసేసరికి వెళ్ళాల్సి వచ్చింది. దానివల్ల దానికోసం ఫాస్ట్గా ఇవన్నీ డెకరేషన్ టకటకటకా చేసేసుకున్నాను. అలా లేవగానే టీవీలో సుప్రభాతం పెట్టుకొని వింటూ ఈ దేవుడికి కావాల్సిన పనులన్నీ చేస్తూ ఉంటే మనసుకు ఎంతో ప్రశాంతంగా ఉంటుందండి. మీరు కూడా మాలాగే శ్రావణ మాసం ఫస్ట్ శనివారం వెంకటస్వామి పెట్టుకుంటారా అండి? ఓన్లీ మేము ఒక్కలమే పెట్టుకుంటున్నామా? ఎవరైనా ఇలా ఆచారం ఏమన్నా ఉంటే కామెంట్ చేయండి. మా ఫ్రెండ్స్కి చెప్తే అదంటే శనివారం వెంకటస్వామి పెట్టుకోవడం ఏంది, వరలక్ష్మి వ్రతం కదా మనం చేసుకునేది అని అన్నారు. అందుకే డౌట్ వచ్చింది. ఆ వెంకటేశ్వర స్వామి గోవిందనామాలు చదువుతూ ఈ స్వామివారికి కావాల్సినవన్నీ చేసేసానండి. చాగంటి గారు చెప్తూ ఉంటారు కదా తన ప్రవచనాల్లో, పూజ చేయడము అంటే దీపం పెట్టడం ఒకటే కాదమ్మా, ఆ పూజ కోసం కావాల్సిన మనం ముందు అంతా చేసే పనులన్నింటినీ కలిపి పూజ అంటారు అని. కానీ అది నిజమేనండి. అలా అన్ని తమలపాకులు ఫోల్డ్ చేసుకున్నాక అందులో అన్ని రోజ్ ఫ్లవర్స్ పెడుతున్నానండి. అలా అన్ని తమలపాకుల్లో రోజ్ ఫ్లవర్స్ పెట్టుకుని మధ్యలో వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉందండి. మా ఇంట్లో చిన్నది ఉంది. విగ్రహాలు పెద్ద ఏమీ ఇంట్లో పెట్టుకునండి, చిన్నదే ఉంటుంది. ఆ మధ్యలో ఒక చిన్న ప్లేట్ పెట్టేసి దాని మీద వెంకటేశ్వర స్వామి విగ్రహం పెట్టేసి చుట్టూ పూలు పెట్టుకొని డెకరేట్ చేసుకున్నాను. అదే అలా వెంకటేశ్వర స్వామిని డెకరేట్ చేసి పూజ గదిలో పెట్టుకున్నానండి దాన్ని. అలా పూజ గది అంతా అలంకరించిన అయిపోయినాక మన స్వామివారి కోసం అన్ని ప్రసాదాలు చేసుకున్నాం కదా, వంట మొత్తము దేవుడి మందిరం ముందు రెండు స్టూల్స్ వేసి రెండు విస్తారకులు పెట్టుకున్నాను. నేను స్వామివారి కోసం చేసిన వంటలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి విస్తారకులు వడ్డిస్తున్నానండి. అంతకుముందు తెలియక టేబుల్ మీద ఇవన్నీ పెట్టుకొని విస్తారకులు అన్ని పెట్టుకొని తీసుకొచ్చి స్వామివారి ముందు పెట్టేదాన్ని. కానీ మా మమ్మీ ఏం చెప్పిందంటండి, స్వామివారి ముందు విస్తారకు పెట్టి అప్పుడు ఒక్కొక్కటి తీసుకొచ్చి వడ్డించాలి, అలా ముందే అన్ని పెట్టి తీసుకొని వచ్చి స్వామివారి ముందు పెట్టొద్దమ్మా అని చెప్పింది. అలా అన్ని చేసిన వంటకాలన్నీ స్వామివారి ముందు వడ్డించానండి. అన్నము, పప్పు, ఆలు ఫ్రై, వడలు, సగ్గుబియ్యం పాయసము, బనానా, చారు, పెరుగు, నెయ్యి అలా అన్ని స్వామివారికి వడ్డించేశాను. ఇలా నేను అన్ని దేవుడి దగ్గర వంటకాలు అన్నీ రెడీ చేశాక లాస్ట్లో వచ్చారండి తండ్రి కొడుకులు ఇద్దరు. మా వాడు మాత్రం దేవుడి మందిరానికి మామిడాకులు కట్టారు. అలానే తర్వాత మా వారు వచ్చేసి దేవుడికి కావాల్సిన దగ్గర అన్ని పెట్టడము, కొబ్బరికాయ కొట్టడము ఇవన్నీ తను చేశాడండి లాస్ట్లో. అలా మొత్తానికి శ్రావణ మాసం మొదటి శనివారం పూజ మా ఇంట్లో కంప్లీట్ అయిపోయిందండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.